ఈ రోజు మా మామనోరు సప్పంగా ఉందంట, అందుకే గోగాకు మటన్ చేస్తున్నాడు. Hi friends, welcome to Gifts of the Nature. ఇంతకు ముందు నాటుకోడి గోంగూర చికెన్ అయితే చేసుకున్నాం. దాని టేస్ట్ కతకు నుండే లోపల మా మామ రుచి మరిగి ఈసారి gongura motton చేద్దామని చెప్పాడు.
దాని
ఇంకా లేత మేకపోతు మటన్ తెచ్చి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి మెత్తగా అయితే ఉడకబెట్టుకున్నాం. ఈ మటన్ ఉడికిపోయిన తర్వాత కింద దించేసుకొని ఇందాక మా మామ ఒలిచి పెట్టుకున్న గోంగూరను కూడా నీట్ గా కడుక్కున్నాం, మట్టి లేకుండా. ఈ లేత గోగాకు కూడా పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టి బాగా అయితే ఉడికించుకున్నాం. ఉడికిపోయిన తర్వాత ఈ గోగాకుని మా మామ ముద్దకాంతో మెత్తగా ఎనిపేశాడు. మళ్ళీ పొయ్యి మీద సట్టి పెట్టుకుని కావాల్సిన వరకు నూనె పోసుకొని సన్న ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకొని అల్లం తెల్లగడ్డ పేస్ట్ సరిపడా మిరప్పొడి వేసుకొని బాగా అయితే కలుపుకున్నాం. ఇప్పుడు మనం మెత్తగా ఉడకబెట్టుకున్న మటన్ కూడా దీంట్లో వేసేసి మిరియాలు ధనియాలు పట్టాలవంగా పొడి వేసి ముక్కలకి అన్ని పట్టేటట్టు బాగా కలుపుకున్నాం. ఇందాక మా మామ మెదిపిన ఈ గోగాకుని కూడా ఇప్పుడైతే ఈ మటన్ లో వేసేసి ఒక్కసారి మళ్ళీ కలిపెట్టాము. ఇప్పుడు చూడండి ఆ కూర ఎంత బాగుందో. మీకు ఫుల్ వీడియో లింక్ కావాలంటే స్క్రీన్ పైన gifts of the nature channel name కింద లింక్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి క్లిక్ చేసి చూడండి. ఇంకా అరిటాకులో వేడి వేడి అన్నం వేసుకొని మనకు కావాల్సిన వరకు gongura motton కూడా దీంట్లో వేసేసుకొని కూర చిక్కంగా కలుపుకొని మెత్తటి మాంసం తీసుకొని నోట్లో పెట్టుకొని తింటుంటే టేస్ట్ మాత్రం కతక్కనుంది. వీడియోలో సెలెక్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.